రేటింగ్ ఉందా?
Hi bro.
Hello.
ఏంటి Hari Hara Veeramallu ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా లేట్ అయ్యేటట్టుంది. ఏంటి బ్రో అసలు?
అదే Hari Hara Veeramallu మీద మొన్నటిదాకా డౌట్ లేదు, మార్చి 28 పక్కా అనుకున్నారు అందరూ పాపం. ఎప్పుడైతే రీసెంట్ గా మ్యాడ్ ప్రెస్ మీట్ లో ఆయన మార్చి 29 వేశారో అందరికి డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆయన చాలా పెద్ద ప్రొడ్యూసర్ నాగవంశీ గారు, ఆయనకి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది జరగదు. ఆయన మార్చి 29 అంత కాన్ఫిడెంట్ గా వేసి పబ్లిసిటీ చేస్తున్నాడంటే సంథింగ్ అది లేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అర్థమైపోతుంది. అది
సో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు బ్రో ఈ సినిమా విషయంలో, ఎందుకు ఇంత లేట్?
సాధారణంగా పీరియాడికల్ డ్రామా అంటే కొంచెం అన్ని విధాలుగా చూసుకుంటూ రావాలి కదండి, మేబీ అదే రీజన్ అనుకుంటున్నాం. Pawan Kalyan గారు అలా యాక్చువల్గా చాలా మంది ఏమంటున్నారంటే ఆయన సెట్కి వచ్చారంటే ఆటోమేటిక్గా ఆయన సీన్స్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్ గా ఫినిష్ చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి మొన్న హీరోయిన్ కూడా చెప్పింది నిధి అగర్వాల్. కాకపోతే ఇదేంటి ఈ వీళ్ళ యాక్టింగ్ సైడ్ ఎక్కడ లేట్ అవ్వట్లేదు. నేను అనుకోవడం మామూలుగా వీళ్ళకి సీజీ వర్క్స్ అవి ఉంటాయి కదండి, అక్కడ ఏమైనా మేబీ లేట్ అవుతుందేమో దానివల్ల అని నేను అనుకుంటున్నాను.
అటు డైరెక్టర్ గారి విషయంలో కూడా ఆయన మధ్యలోనే కంప్లీట్ రిలీజ్ అవ్వకముందే బయటకు వచ్చారు. ఇప్పుడు ఒక డేట్ అనేది ఇట్లా లేట్ మీద లేట్ అవుతుంది.
అవునండి,
ప్రొడ్యూసర్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ప్రొడ్యూసర్ సైడ్ ప్రాబ్లం ఏమి ఉండదండి. యాక్చువల్గా ఇదేంటి అసలు Pawan Kalyan గారికి ఆయన చాలా ఇష్టమైన ప్రొడ్యూసర్ అండి ఏఎం రత్నం గారు అంటే. ఆయనకి అసలు ఏ ఇష్యూ రాకుండా ఉండాలి, ఆయనకి మంచి హిట్ ఇవ్వాలని చెప్పి ఆయన చాలా ఆశతో ఆయన ఈ సబ్జెక్ట్ ఆయన దగ్గర ఆయనతో కలిసి వర్క్ చేస్తున్నాడు ఈ సబ్జెక్ట్ మీద. అసలు ఆయనకి అలాంటిది ఒక డైరెక్టర్ తప్పుకున్నాడంటే వెంటనే దాన్ని వాళ్ళ అబ్బాయితో రీప్లేస్ చేయించి చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి కూడా ఇదేంటి చాలా మంచి మంచి కథలు రాశాడండి. మీకు తెలుసో లేదో చిరంజీవి గారిది స్నేహం కోసం మూవీ కథ ఆయనే రాశాడు. చాలా మంది తెలియదు ఈ విషయం. అంత మంచి ఎమోషన్స్ ఉన్న కథలు రాసిన డైరెక్టర్ ఆయన. ఆయన ఇదేంటి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశారంటే ప్రాజెక్ట్ అన్ని ఆలోచించే చేస్తారు. ఆయన వల్ల లేట్ అవుతుందని కూడా అనుకోవడం తప్పు. ఏంటంటే మేబీ ఈ సీజీ వర్క్ గారు ఎక్కడన్నా ప్రాబ్లం వస్తుందేమో నేను అనుకుంటున్నాను. కాకపోతే మా అందరికీ ఉంటది ఏంటంటే మూవీ ఎగరగా చూడాలని. ఎందుకంటే Pawan Kalyan గారి స్క్రీన్ పెద్ద బిగ్ స్క్రీన్ మీద చూసుకుని చాలా సంవత్సరాలు అవుతుంది.
సో రిలీజ్ అయిన సాంగ్ కానీ టీజర్లు కానీ కొంచెం హైప్ అంత రాలేదు అని అనుకోవచ్చు. ఈ జంప్, ఈ డేట్ చేంజ్లు కూడా సినిమా మీద ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా?
అదేనండి, యాక్చువల్గా ఇదేంటి మీరు అన్నట్టు యాంటిసిపేషన్ లేదండి హరిహర వీరమల్లుకి. కారణం ఏంటో తెలియదు, ఫస్ట్ నుంచి ఆది నుంచి ఉన్నదే అది. ఏం చేత ఆ మూవీకి అంటే ఫస్ట్ టీజర్ వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చిన సాంగ్స్ కానీ లుక్స్ కానీ ఎప్పుడు అసలు ఆ యాంటిసిపేషన్ అనేది రాలేదు. అసలు అది కారణం ఏంటో తెలుస్తలేదు. కానీ ఇంకోటి కూడా విన్నాను ఏంటంటే ఓజీ సినిమా మీకు ఇస్తామని చెప్పి Hari Hara Veeramallu ఇస్తున్నారంట డిస్ట్రిబ్యూటర్లకి.
ఓకే ఓకే,
ఓజీ సినిమా మీకే ఇస్తాం అని చెప్పి ముందుగానే వాళ్ళని
అదేలే. కాంబో.
Combo deal.
Pack లాగా అది అది ఈ సినిమా కొనుక్కుంటే ఆ సినిమా ఇస్తాం, ఓజీ సినిమా ఇస్తాం అని చెప్పి అలా అంటున్నారు. అంత అంత అలాగా యాంటిసిపేషన్ రాకపోవడం కారణం ఏంటో అది అనేది నిజంగా ఎవరికి అర్థం కావట్లేదు. కాకపోతే వన్స్ మీకు తెలియదే ఉంది, Pawan Kalyan గారిది సరైన డైలాగ్ టీజర్ ఒకటి పడిందంటే, అంటే ఇప్పుడు దాకా మనకి హరిహర వీరమల్లులో డైలాగ్ టీజర్ రాలేదు. మీరు అబ్జర్వ్ చేస్తే డైలాగ్ టీజర్ రాలేదు. వన్స్ ఒక Pawan Kalyan గారిది డైలాగ్ టీజర్ పడిందంటే మొత్తం ఆటోమేటిక్గా యాంటిసిపేషన్ అనేది క్రియేట్ అయిపోతుంది, బడ్జెట్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది అనమాట. అది మీకు Ustaad Bhagat Singh కానీ మీకు అన్నిటికీ ఆయన డైలాగ్స్ తో ఉన్న టీజర్ వచ్చింది.
Okay bro.
హరిహర వీరమల్లులో మీకు డైలాగ్స్ తో ఉన్న టీజర్ లేదు. ఆ డైలాగ్ టీజర్ లేక యాంటిసిపేషన్ లేదని అనుకుంటున్నాం. ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు, ఒక్క డైలాగ్ తో ఉన్న టీజర్ వదిలితే Hari Hara Veeramallu ఆటోమేటిక్ గా ఇంకా వేరే సినిమాల గురించి ఆలోచించడం కూడా మర్చిపోతారు. ఈ సినిమా ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తారు అందరూ.
Okay bro, thank you.